ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, శుక్రగ్రహము ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఫలితం ఇస్తుంది. శుక్రుడు ధనానికి, సుఖానికి, వివాహానికి, లగ్జరీగా ఉండేటువంటి విషయాలకి కారకుడు. కాబట్టి మీకు గనక శుక్రగ్రహ అనుగ్రహం కావాలి, ప్రతి ఒక్కరూ కోరుకుంటారు శుక్రగ్రహ అనుగ్రహం కావాలండి, నాకు శుక్రమహర్దశ నడుస్తుందంటే ఓ మంచి దశ అనుకుంటారు. కానీ ఆ శుక్రదశ ఒక్కోసారి కొంతమందికి యోగించదు, కొంతమందికి యోగిస్తుంది. ఇప్పుడు ఆ శుక్రుడు యోగించాలంటే ఏం చేయాలి, ఏ దేవతారాధన ఎలా చేసుకోవాలి, అదేవిధంగా మీ లగ్నం నుంచి శుక్రుడు ఎన్నో అధిపతి అవుతాడు, ఎన్నో అధిపతి అయినందుకు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, అదేవిధంగా మీకు శుక్రుడు ఫలానా గ్రహంతో కలిసినప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి. శుక్రుడు సహజంగానే వివాహ భార్యాకారకుడు, ధనకారకుడు అని చెప్పుకున్నాం. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం. అయితే ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం చూసుకుందాం. ముందుగా మేషలగ్నం. మేషలగ్నానికి శుక్రుడు ధనాధిపతి, సహజంగానే ధనాధిపతి అవుతాడు. వేరే వేరే వాటికి వేరే వేరే అయినప్పటికీ కూడా సహజంగా అందరికీ ధనాధిపతి అయిన మేషలగ్నాన్ని ప్రత్యేకంగా ధనస్థానాధిపతి మరియు భార్యాకారకుడు అవుతాడు. అంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, గుర్తుపెట్టుకోండి. అయితే స్పెసిఫిక్గా శుక్రుడికి స్త్రీతత్వ సంబంధించినటువంటి కారకత్వం ఆపాదించబడింది కాబట్టి భార్యాకారకుడిగా ఎక్కువ తీసుకోవాలి. మరి ఈ శుక్రుడు కనుక మీకు ఉదాహరణకి మీ జన్మజాతకంలో శుక్రుడు రెండవ అధిపతి అయినటువంటి శుక్రుడు స్పాయిల్ అయ్యాడు. స్పాయిల్ అవ్వడం అంటే ఏంటి, ఏ కేతువుతోనో లేకపోతే పాపగ్రహాలతోనో కలిశాడు అనుకోండి. అప్పుడు ఏంటి, కుటుంబ కారకుడు అయ్యాడు, ధనాధిపతి అయ్యాడు, నేత్రాలకు కారకుడు అయ్యాడు, వివాహానికి కారకుడయ్యాడు, భార్యాకారకుడు అలా అయ్యాడు, స్త్రీ కారకుడు కూడా అవుతూ ఉంటాడు శుక్రుడు. అలాంటప్పుడు ఏం జరుగుతుంది, ఒకవేళ పాపగ్రహాలతో ఉంది, ఒకవేళ మీ జాతకమే తెలియదు అనుకోండి, పాపగ్రహాలతో ఉంది అని ఎలా సంకేతము అంటే వివాహం సంబంధించిన విషయంలో గొడవలు అవుతూ ఉంటాయి. వివాహము అనగానే గొడవ అవుతూ ఉంటుంది, లేదా ధన సంబంధించిన విషయాల్లో గొడవ అవుతూ ఉంటుంది, లేదా కుటుంబ సభ్యులతో గొడవలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి, ఏమండి నాకు ఎంత కష్టపడుతున్నా సరే నాకు ధన సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది వస్తుంది అనుకున్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే, ముఖ్యంగా గొడవలు అవుతున్నాయంటే కుజ, శని, శుక్ర ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. లేదండి ప్రతిసారి నాకు మనీ స్ట్రక్ అయిపోతుంది చాలామంది అంటుంటారు, మీ లగ్నానికి ధనాధిపతి కదా, ఈ ధనాధిపతి శుక్రుడు వెళ్ళి కేతువుతో కలిసాడు. కేతు is కారక ఆఫ్ స్ట్రకింగ్, అంటే ఏదైనా ఒక బ్లాక్ అవ్వడం అనమాట, బ్లాకింగ్ యోగాస్ అంటూ ఉంటారు. ఆ రకంగా బ్లాక్ అవుతూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేయాలి? లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేయాలి. అయితే మీకు ధనాధిపతి అయినటువంటి శుక్రుడు ధనస్థానంలోనే ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, అప్పుడు మీకు వ్యాపారాల మూలంగా బాగా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలా కాదు సప్తమంలో ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు సప్తమంలో ఉన్నా సరే వ్యాపారాల మూలంగా కలిసి రావడం జరుగుతుంది శుక్రుడు. అయితే ఈ సప్తమంలో ఉన్నప్పుడు మాత్రం ఏమవుతుంటుందంటే మీరు విదేశాలకు వెళ్ళడం ద్వారా బాగా సంపాదిస్తారు. అయితే ఇక్కడ విదేశాలకు వెళ్ళడం ద్వారా సంపాదిస్తారు అంటే అక్కడ విదేశీ యోగం కూడా యాక్టివ్ అయి ఉండాలి. ఎందుకంటే శుక్రుడు సప్తమంలో ఉన్న వాళ్ళు విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, విదేశాలకు వెళ్లకుండా కూడా సంపాదించే వాళ్ళు ఉంటారు ఇక్కడ నుంచి. అయితే ఇక్కడ ఒక డిఫరెన్స్ ఏంటంటే మీకు విదేశీ యోగం ఉందా లేదా is most important. ఆ యోగము ఫామ్ అయిందా లేదా ఒక ఫార్ములా అనమాట. మనకి మ్యాథమెటిక్స్లో ఎలా అయితే ఫార్ములాస్ ఉంటాయో దీనికి కూడా ఆస్ట్రాలజీ ఒక ఫార్ములా ఉంటుంది. ఓకే, ఈ రెండో అధిపతి విదేశీ యోగంతో కనెక్ట్ అయ్యాడా, స్వదేశీ యోగంతో కనెక్ట్ అయ్యాడా చూసుకోవాలి. అదేవిధంగా మరి కొంతమందికి ఇదే శుక్రుడు మూడులో ఉంటాడు. మూడులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తుంటాయి. అంటే ఒక ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక వెహికల్ పెట్టాం, వెహికల్కి ఎవరికైనా కావాలనుకుంటున్నారు, వాళ్ళకి ఇప్పించినందుకు వీళ్ళు ఎంతో కొంత కమిషన్, ఒక 1000 రూపాయలు ఒక 100 రూపాయలు వీళ్ళు కమిషన్, ఒక 10,000లో 1000 రూపాయలు కమిషన్ అట్లా. లేదా ల్యాండ్ రిలేటెడ్ లేదా ఫుడ్ రిలేటెడ్ లేనట్లయితే ఎనీథింగ్ మీడియేటింగ్ ద్వారా వచ్చేటువంటిది ఉంటూ ఉంటుంది శుక్రుడు. అలా కాకుండా కొంతమందికి చంద్రస్థానంలో ఉంటూ ఉంటాడు. అంటే సర్క్యులేషన్, మనీ సర్క్యులేషన్ అంటే కొంతమందికి చంద్రస్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అప్పులు ఇవ్వడం, తీసుకోవడం ఇట్లాంటి వాటి ద్వారా. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే మేషలగ్నానికి ఒకటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళ పూర్వజన్మ కర్మంతా కూడా అప్పులు ఇవ్వడం తీసుకోవడం మీదే ఇరుక్కుపోతుంటాడు. కాబట్టి పర్టికులర్గా మీకు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి. చిట్ ఫండ్స్ కానీ డైలీ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా సరే మీరు నడిపేటప్పుడు ఇదే శుక్రుడు కనుక మీకు పంచమ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మళ్ళీ ఏమవుతుంది అంటే గవర్నమెంట్ రిలేటెడ్ వాటి మూలంగా, ఎందుకంటే రవి రాశి కదా, అందుకని ఆ రకంగా ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే శుక్రుడు ఎక్కడున్నాడు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అదే ఆరులో ఉన్నాడు, అప్పుడు మళ్ళీ కొంత అయితే ఇక్కడ ఏంటి, ఆరులో ఉన్నప్పుడు ఆరులో ఇంకేదైనా గ్రహం ఉందా, మేషం నుంచి ఆరో స్థానంలో అంటే కన్యారాశిలో ఏదైనా గ్రహం ఉందా అనేటువంటి చూసుకోవాలి. ఏ గ్రహం లేదా నీట్గా ఉందంటే జాబ్ పరంగా, బ్యాంకింగ్ పరంగా ఇట్లాంటి వాటి పరంగా కూడా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, సహజంగా శుక్రుడు బాగున్నాడు మేషలగ్నానికంటే జీవిత భాగస్వామి వచ్చినప్పటి నుంచి చాలా బాగుంటుంది. అలా కాకుండా అష్టమంలో ఉన్నాడు, అప్పుడు ఏమవుతుంటుంది, సర్వసాధారణంగా భూముల మూలంగా ఇట్లాంటి వాటి మూలంగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. గురురాశుల్లో ఉంటేనేమో టీచింగ్ రిలేటెడ్ వాటి మూలంగా ధనం వస్తుంది. శని రాశులు అంటే మకర కుంభాల్లో ఉన్నప్పుడు మకరంలో ఉంటేనేమో జాబు, కుంభంలో ఉంటేనేమో బిజినెస్ పరంగాను, ఈ రకంగా మీనంలో ఉన్నా సరే ఏదైనా సరే టీచింగ్ ట్రైనింగ్స్ ద్వారా. అయితే ఇక్కడ ఏంటంటే మీకు అసలు ఫార్మింగ్ ఎలా జరిగింది, ఇంకా వేరే వేరే భావాధిపతుల యొక్క కనెక్టివిటీ ఎలా ఉందనేటువంటి చూసుకోవాలి. అయితే మీరు ప్రత్యేకంగా మీకు ధనయోగం బాగా కలగాలంటే లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేయండి. చాలామందికి శుక్ర సంబంధించినటువంటి మహాదశలు వచ్చినప్పుడు యోగించదు. ఎందుకు యోగించదో కూడా చెప్తా ఇప్పుడు నేను మీకు.
శుక్రుడు గుర్తుపెట్టుకోండి, శుక్ర రాసుల్లో ఏదైనా పాపగ్రహాలున్నా చాలా ఇన్డెప్త్ సంబంధించిన విషయం ఇది. శుక్ర రాసుల్లో పాపగ్రహాలున్నా శుక్రుడు పాపగ్రహాలతో కలిసిన శుక్రదశ యోగించదు. అప్పుడు మరి మనం ఏం చేయాలి అంటే చాలా సింపుల్. ఏ గ్రహాల ద్వారా అయితే ఆ యొక్క రాసులు ప్రభావితమయ్యాయో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దానము లేదా దేవతారాధన చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలాగండి ఇది ఎందుకు ఇలా పనిచేస్తుంది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మీకు ఒక అబ్బాయో అమ్మాయో ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి హాస్టల్లో వేశారు. హాస్టల్లో వేసి చదువుకునే సమయంలో హాస్టల్లో ఉండేటువంటి రూమ్మేట్స్ కనుక కరెక్ట్ పర్సన్స్ అనుకోండి, ఇంకా బాగా చదువుతాడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. అదే హాస్టల్లో రూమ్మేట్స్ ఉన్నటువంటి వాళ్ళు కనుక ఈ అబ్బాయి యొక్క చదువుని కాన్సన్ట్రేషన్ పక్క తప్పించేలాగా ఉన్నారనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఈ అబ్బాయి చదువు మీద, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, చదువు మీద కాన్సన్ట్రేషన్ పక్క పోతుంది. అలాగే గ్రహాలు ఎప్పుడు కూడా ఆ శుక్రరాశుల్లో ఉండేటువంటి గ్రహాలు ఏమిటో చెక్ చేసుకోవాలి, శుక్రుడితో ఉండేటువంటి గ్రహాలు ఏంటో చెక్ చేసుకోవాలి. దాన్నే PAC అంటారు, అంటే ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే శుక్రుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయని మనం చెప్పుకున్నాం, దానివల్ల కూడా ఫలితాలు వస్తాయని చెప్పుకున్నాం. ఉదాహరణకి శుక్రుడితో రవి ఉన్నాడు అనుకోండి, కంబస్ట్ అయ్యాడు ఉదాహరణకి రవితో శుక్రుడు, అప్పుడు ఏమైపోతుంది? శుక్రదశ రాగానే అన్ని స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా కంబస్ట్ అవ్వలేదు కానీ కలిసి ఉన్నారు, అంటే 8 డిగ్రీలు దాటి ఉన్నారు. అప్పుడేమవుతుంది? శుక్రదశ వచ్చినప్పటి నుంచే రాజకీయంగా వెళ్ళడం కానీ, అధికారికంగా వెళ్ళడం కానీ, సంతానం మూలంగా గ్రోత్ అవ్వడం కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ధనయోగాలు కానీ జరుగుతూ ఉంటాయి. అదే శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్నాడు, అప్పుడేంటి? కళారంగ సంబంధంగా వెళ్ళడం, మాటి మాటికి మార్పులు, అంటే ఒకే దగ్గర ఉంటే మీకు యోగించదని మీరు అర్థం చేసుకోవాలి. శుక్రుడు రాహుతో ఉన్నాడు అనుకోండి, అప్పుడు విదేశీ సంబంధంగా ఆన్లైన్ రిలేటెడ్ మూలంగా ధనయోగం వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఆ శుక్రుడు రాహు ఉన్నటువంటి ప్రదేశంలో ఇంకేదైనా పాపగ్రహం ఉందా is most important. అదేవిధంగా శుక్రుడు కేతు ఉంటే కనుక లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకుంటూ కేతుగ్రహం దగ్గర శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటే యోగిస్తుంది. కాకపోతే ఈ శుక్రకేతు కాంబినేషన్ అనేటువంటిది ఆధ్యాత్మికంగా వెళ్ళేటువంటి వారికి, అంటే పౌరోహిత్యం చేసేటువంటి వారికి ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఆ రూపంలో డబ్బులు అనేటువంటి వస్తూ ఉంటాయి. సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధంగా కూడా ధనయోగం రావడం జరుగుతుంటుంది. అదే శుక్రుడు బుధుడు కలిసి ఉన్నాడు, వ్యాపారం మూలంగా ధనయోగం. అయితే ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, శుక్ర బుధులు కలిసి ఉన్నంత మాత్రాన వ్యాపారం అని వెళ్ళకండి. శుక్రరాశుల్లో ఉండే గ్రహాలేంటి, బుధరాశుల్లో ఉండే గ్రహాలేంటి? ఉట్టి శుక్రబుధులే ఉన్నారా, ఇంకేదైనా గ్రహం కలిసి ఉందా? ఎందుకంటే ఇప్పుడు శుక్రుడు బుధుడు కుజుడు కలిసి ఉన్నాడు, అప్పుడేమవుతుంది? వ్యాపారంలోకి వెళ్ళడం ద్వారా ఘర్షణలు వస్తూ ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఒక ప్లానెట్ ఒక రిజల్ట్ ఇస్తుంది అన్నప్పుడు అది ఇంకా ఏ ప్లానెట్తో కలిసి ఉంది, అది ఏమి ఇవ్వబోతుంది. ఒక వ్యక్తి ఒక దాంట్లోకి అడుగు పెడుతున్నాడు అన్నప్పుడు ఆ అడుగు పెట్టినప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఎలా ఉంటాయి అనేటువంటిది చాలా కీన్గా అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా మరొకటి ఏంటంటే శుక్ర శని కాంబినేషన్ ఉంది, పురుష జాతకం అనుకోండి ఇది ఉదాహరణకి, ఖచ్చితంగా వారికి వచ్చేటువంటి భార్య ఎవరైతే ఉన్నారో తను కూడా జాబ్ చేస్తుందని చెప్పొచ్చు. అలా కాకుండా కేతు కూడా కలిసినాడు, జాబ్ చేయదు. అంటే ఏంటి, ఒక ప్లానెట్ ఉన్నప్పుడు ఒక రిజల్ట్ ఇస్తుంది, కానీ అది ఇంకొక ప్లానెట్ వచ్చినప్పుడు దాని రిజల్ట్ మార్చుకుంటూ ఉంటుంది. అలా కాకుండా శుక్రుడు శని కాకుండా బుధుడు కూడా ఉన్నాడు, వచ్చేటువంటి జీవిత భాగస్వామి జాబ్తో పాటు బిజినెస్ కూడా చేస్తుందని చెప్పొచ్చు. అలా కాకుండా శుక్రుడు కుజుడు మన శని ఉన్నారు. అప్పుడేంటి, వచ్చేటువంటి జీవిత భాగస్వామి కాస్త అగ్రెసివ్గా ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్గా ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఏంటి, శుక్రుడు వల్ల మనం వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది, తను ఏం చేస్తుంది, తన యొక్క స్వభావం ఏమిటి, తను వచ్చినప్పటి నుంచి వీళ్ళకు ఉండేటువంటి లైఫ్లో ఎటువంటి చేంజెస్ ఉంటాయి, ఒకవేళ ఏదైనా దోషం ఉన్నట్లయితే ఇది వివాహానికి కూడా చూపిస్తుందని చెప్పుకున్నాం మనం. ఒకవేళ వివాహ సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్లయితే దానికి సంబంధించింది ఎలా చేసుకోవాలి, ఎందుకంటే శుక్రగ్రహం పర్టికులర్గా మీకు అది డ్యూయల్ సైన్లో ఉంటే ఒక రిజల్ట్, ఫైరీ సైన్లో ఉంటే ఒక రిజల్ట్స్, చరరాశులు ఉంటే ఒక రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటాయి. శుక్రుడు అబ్జర్వ్ చేసే వివాహ జీవితం ఎలా ఉంటుందో చెప్పొచ్చు. సప్తమ స్థానాన్ని 12వ స్థానాన్ని అబ్జర్వ్ చేసుకొని ఎటువంటి ఫలితాలు వస్తాయి. ఒకవేళ శుక్రుడు గురువుతో ఉన్నాడు, గైడింగ్ నేచర్ ఉండే అమ్మ ఆ జీవిత భాగస్వామి వస్తుంది. అంటే ఏంటి, తను ప్రతిదీ చూసుకుంటూ ఉంటుంది. ఆ రకంగా ఏంటంటే మనం అసలు శుక్రుడు ఉండేటువంటి స్థితి ఏమిటో అనేటువంటి చూసుకోవాలి. కుజుడితో ఉన్నాడు, ఫైరీ నేచర్, అలా ఒక్కొక్క దాన్ని బట్టి. ఇప్పుడు అదే కుజుడు కనుక బాగా పాడైపోయాడు, అప్పుడు ఏమవుద్ది, జీవిత భాగస్వామికి మాటి మాటికి ఏదో ఒక యాక్సిడెంట్స్ అవ్వడము, మిస్క్యారేజెస్ అవ్వడము, లేకపోతే ఆపరేషన్స్ అవ్వడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటి, ఇక్కడ ఈ శుక్రగ్రహం యొక్క ప్రభావం తగ్గాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడో, ఏ పాపగ్రహాలతో కలిసి ఉన్నాడో ఆ గ్రహాలకు దీపారాధన చేయండి, ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇవ్వండి. Point number 1. రెండవది, శుక్రుడు బాగా యోగించాలంటే గణపతి, లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవాలి. లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి. అదేవిధంగా వీలైనంత మట్టుకు శక్తిదేవత ఆలయాలకు ఎక్కువగా సందర్శిస్తూ ఉండండి. మరియు గోవుకి శుక్రవారం పూట చపాతీ, అంటే నూనె వేయకుండా ఉండేటువంటి చపాతీ మీద చక్కగా తేనెను పూసి 3 చపాతీలు తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి శుక్రుడికి సంబంధించినటువంటి శుక్రుడు అధిష్టాన దేవత అయినటువంటి అమ్మవారి నామాలు చదువుతూ, లలితా సహస్రనామాలు కావచ్చు, ఓం లక్ష్మీదేవి అయిన నమః అనుకుంటూ గోవుకు తినిపించండి. దీనివల్ల ఏమవుతుందంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగిందనుకోండి, ధనము, చక్కగా సుఖాలు, భోగాలు, భార్య ద్వారా అనుకూలత, వివాహం ద్వారా అనుకూలత కలుగుతుంది. శుక్రుడు అనుకూలించినప్పుడు ఏం జరుగుతాయంటే స్త్రీల ద్వారానే గొడవలు, వివాహం ద్వారా గొడవలు, ధనం ఎవరికైనా ఇచ్చి గొడవలు, ఇవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటి నుంచి మీరు బయటపడాలి. ఎందుకంటే స్త్రీ శాపం కూడా శుక్రుడు ద్వారానే చూస్తాం మనం. ఇవి జరగాలంటే నిత్యము అమ్మవారి ఆరాధన చేయండి. శుక్రగ్రహం యోగిస్తుంది. తద్వారా మీ యొక్క జీవితంలో సుఖము, సంతోషము, ధనప్రాప్తి అన్నీ కూడా కలుగుతాయి. కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.